హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ రేటు వచ్చరికి సెప్టెంబర్ నెల 6వ తారీఖు 2025 అనగా శనివారం. మరి శనివారము కూడా ఏందిరా బాబు అని చాలామంది అనుకోండి, నేనైతే చెప్తున్నా ఉన్నది ఇక్కడ. నిన్న కూడా బేరాలు అయితే జరిగినాయి కొన్ని చోట్ల, తాలుగాయలు జరిగినాయి అనమాట. 75-80 రూపాయలు సీడ్ రకాలు కొద్దిగా మిక్సింగ్ లాగా ఉన్నాయి జరిగినాయి. వీడియో తీయడానికి పోతే అన్న వీడియో తీయొద్దన్న, ఈ ఏరియాలో దిగుమతి అయినాయి అని చెప్పారు. అందుకే తీయలే. ఒక పక్క చూసారు కానీ నిన్న కూడా చాలా దిగుమతులు వస్తున్నాయి చాలా ఏరియాలు ఎండి అయితే మాత్రం. ఏదైనా వీడియో లాస్ట్ దా చూడండి. ఇంకా ఎంతమంది అయితే చాలా చాలా డౌట్స్ అన్న, ఒక 50 లక్షలు 40 లక్షలు స్టాక్ ఉన్నంత 40 లక్షలు ఏ రకాలు ఉన్నాయి అన్న అని చెప్తున్నాడు ఆయన. అన్న ఏసీలో స్టాక్ పెట్టినాడు, తాళ్ళు ఎన్ని ఎరుపెన్ని రాపించుకుంటారు కానీ తేజాలు ఎన్ని, బ్యాడిగే రకాలు ఎన్ని, సీడ్ రకాలు ఎన్ని అని రాపించుకోరు, ఎరుపు తాలే రాపించుకుంటారు. అది ఈ 40 లక్షల్లో దాదాపుగా 8 లక్షల వరకు తాలుగాయలు ఉన్నాయి. దాదాపుగా ఇంకో 8-10 లక్షల వరకు బిఎఫ్లు ఉన్నాయి. మిగతాయి కొత్తవి, అందులో సీడ్ రకాలు ఎన్నో తేజాలు ఎన్నో ఏదైనా ఏం చెప్పలేము. వీడియో లాస్ట్ దా చూసి లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఒకటో పాయింట్, మెయిన్ పాయింట్ ఏంటంటే మాత్రం ఆల్రెడీ చాలా ఏరియాల్లో పంట సత్తెనపల్లి నెక్స్ట్ ఆ ఏరియాల్లో కూడా పల్నాడు డిస్టిక్ మొత్తం చాలా వరకు అయితే పంటలు వేయడం అయితే జరిగింది. చాలా వరకు వేసిన పంటల్లో ఎక్కువ తేజాలు వేస్తున్నారు, తేజాలు ఎక్కువ వేస్తున్నారు. 26 చాలా వరకు తక్కువ వేస్తున్నారని కూడా తెలిసింది. తేజాలు బ్యాడిగే రకాలు కూడా చాలా వరకు తక్కువ. బ్యాడిగే రకాలు వేసే ఏరియాలు అయితే ఇంకా బ్యాడిగే వేయలేదు, ఇంకా టైం పడుతుంది అంటున్నారు. ఏదైనా కానీ ఈ ఏరియా వల్ల అయితే మాత్రం జనవరి కల్లా రావచ్చు అన్న, జనవరికి కోత కోస్తారు డిసెంబర్ కల్లా అని చెప్తాను, చెప్పడమే జరిగింది అన్న ఒక సోదరుడు ఫోన్ చేశాడు నాకైతే మాత్రం. ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు వేసిన పంటలు చాలా వరకు నల్లి ప్రయోగాలు వస్తాయి, అది ముందుగానే మీరు చూసుకోవాలి. రెండోది వాతావరణ ప్రభావం, తుఫాన్ ఎక్కువైనా పంటలు పోయే అవకాశాలు ఉంటాయి, అది కూడా ఒకసారి గమనించకండి. ఇప్పుడు ఆల్రెడీ సగం అయితే ఒకటి మెయిన్ చాలామంది ఇప్పుడు కామెంట్ ఏంటంటే పంటలు ఎవరు నీకు ఎంత అయితే నీకు ఎందుకురా బాబు రేట్లు చెప్పురా అనేవాళ్ళు ఉన్నారు. ఒకటి మెయిన్ పాయింట్. రెండోది ఏంటంటే పంటల గురించి చెప్పాలి, రెండోది రేట్ల గురించి చెప్పాలన్నా రేట్లు మరి మీరు చాలామంది ఎంత పెరుగుతాయి ఎప్పుడు పెరుగుతాయి అని అంటున్నారు కదా, వాళ్ళ కోసం ఇది అనుకో, నీకు నచ్చకపోతే దానికి ఏం చేయలేము. నేను చెప్పేది అయితే రైతులు అనేవారు కొంతమందికి ఈ వీడియో అవసరం కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ అలాగే పత్తిపాడు గుంటూరు చుట్టుపక్కల లోకల్లోనైతే ఇంకా ఎవరు వేయలే పంట. మరి నేను కొందరు అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, తమ్ముడు ఇది 10వ 8వ 9వ నెల కదా, 10వ నెలలో చూసి ఈ గుంటూరు చుట్టుపక్కల వేస్తారమ్మా, వాళ్ళ పంట ఏప్రిల్ మార్చి లాస్ట్ ఏప్రిల్కి వస్తాయి, మన చుట్టుపక్కల అయితే వేయరు, అంతా చూసి వాళ్ళు వేస్తారని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడైతే ఎక్కడ వేయలే పంట. చాలా వరకు లెక్క వేసుకుంటూ 50% పంట ఈ ఏడాది ఏదైనా పడుతుంది. 50%లో మరి ఎంత అంటే నేను ఏం మొక్కలేదు, ప్రతి ఏడాది ఉన్నది చెప్తున్నాను. వరదలు వచ్చి ఇంకెంత పోయిద్దో చెప్పలేము. ఇంకా నల్లని తెగిలని ఇలా రకరకాల ప్రభావాలు వచ్చి మీరు మిర్చి మీదే పడుతున్నాయి. ఆ ప్రభావాలన్నీ దాటుకొని ఎంతవరకు పంట చేతికి వచ్చిద్దో ఎంతవరకు యార్డ్లోకి వచ్చిద్దో చెప్పలేము. దాన్ని బట్టి ఈ స్టాకులు బట్టి మీ మిరగాయలు అమ్ముకోలేవద్దు, మీరు ఆలోచించుకోండి. ఏదైనా మిమ్మల్ని అమ్మేమని ఎవరు చెప్పరు, మిమ్మల్ని దాచిపెట్టుకోండి రేటు పెరుగుతుంది ఎవరు చెప్పరు. ఎందుకంటే ఇది మిర్చి ఏ రోజు ఎట్లా ఉండిద్దో మిరపకాయల రేటు ఏది చెప్పలేము. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లోనైతే మాత్రం ప్రతి ఒక్క క్వాలిటీకి దాదాపుగా 1500 నుంచి 2000 వరకు కింటాకు వచ్చి పెరిగింది. అది ఉన్నదా కాదా, అవునా కాదా చెప్పండి. మార్చి, ఏప్రిల్, మేలోన మరీ దారుణంగా తేజ రకాలు జరిగినాయి. సూపర్ టెన్లు కానీ ఈ బ్యాడిగీలు అయితే 11-12 ఏళ్ళు మంచి రకాలు, లేదంటే 10,000 లోపే జరిగినాయి. ప్రతి ఒక్క క్వాలిటీ 10,000 లోపే జరిగినాయి. ఆరుమూరలు అయితే నా ఏదో మంచి క్వాలిటీ 100, 105 రూపాయలు వేశారు కానీ లేదంటే ప్రతిదీ 100 రూపాయలు లోపే. అట్లాంటి ఇప్పుడు 12-13 ఏళ్ళ దాకా ఆరుమూరలు పోయినాయి. బ్యాడిగే రకాలు 12 ఏళ్ళు పెట్టిన మంచి రకాలు కొనేవాడు లేడు. అట్లాంటి ఇప్పుడు 15, 15.5. నిన్న వీడియో పెట్టిన చూసారా, 355 బ్యాడిగ 106 రూపాయలు వేశారు డీలక్స్. డీలక్స్కి డిమాండ్ ఉంది. అప్పుడు నన్ను చాలామంది అడిగేవారు, అన్న మా ఈ తేజాలు 13 ఏళ్ళు అడుగుతున్నారన్న, అమ్మాలా వద్దా? అప్పుడు నేను ఒకటే 13 ఏళ్ళు అడుగుతున్నారు, అది డీలక్సే, డీలక్సే కాబట్టి డీలక్స్ అయితే పెట్టుకో అన్న, దాచిపెట్టుకో. బెస్ట్లు మీడియం బెస్ట్ అయితే దాచిపెట్టద్దు, బెస్ట్లు డీలక్స్ అయితే దాచిపెట్టమని నేను నన్ను అడిగిన వాళ్ళు నేనైతే చెప్పాను అనమాట. అట్లాగే అప్పుడు అనుకున్నట్టుగా ఇప్పుడు రేటు పెరిగిందా లేదా, ఇంకా పెరిగిద్ది, ఎంత పెరిగిద్ది అంటే చెప్పలేము, పెరిగిద్ది అంతే. నేను వేరేలాగా అనలేదు. కొందరు అంటారు అన్న 18,000 అయిద్ది, 20,000 అయిద్ది అంటే 18,000 20,000 అయిద్ది అని ఖచ్చితంగా చెప్పలేము. అది దానికి నేను కామెంట్ పెడితే ఆయన ఫీల్ అయినాడు అనమాట. అన్న నేను అమెరికా పోతాను, అమెరికా పోయి జ్యోతిష్యుని కలిసి వస్తాను అని పెడితే దానికి ఇంకొక ఆయన ఫీల్ అయ్యాడు, ఆయన కాదనమాట. మరి మనము ముందు ఎలా గెస్ చేయగలం చెప్పండి? మిరగాలి ఈరోజు ఒకలాగా ఉండుద్ది, రేపు ఒకలాగా ఉండుద్ది అనుకోను. మన బుధవారం అనుకోకుండా సడన్గా రాత్రి రాత్రి డిసైడ్ అయ్యి తెల్లవారిసరికి దొడ్డి కాపల వాళ్ళు, ఈ దిగుమతి షాపు వాళ్ళు అందరూ బంద్ చేశారు రేటు కోసం. అది చెప్పమ్మా బుధవారం మంచి డిమాండ్ ఉంటుందని చాలామంది శాంపిల్ పెట్టారు అనమాట. అట్లాగే ఏది ముందు ఊహించలేము అనమాట మిరపకాయల గురించి, ఎప్పుడు అట్లా ఉండదు. కాకపోతే ఒకటి ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారం అయితే రేటు పెరిగిద్ది, అది గెస్ చేయగలం అదైతే. కానీ ఎంత పెరిగిద్ది అంత ఏది చెప్పలేము. తేజ అయితే 16,000 అయిద్దని అంటున్నారు. 16 కాదు 18,000 అయినా రేటు గిట్టుబాటు రాదురా బాబు అమ్మమని కొందరు అనుకుంటున్నారు. కొందరు అయితే 16,000 అయితే చాలు అయ్యా అమ్ముకుంటామని చూస్తున్నారు. ఈ సూపర్ 10 వచ్చేసరికి దాదాపు ఇప్పుడు 150, 55 రూపాయలు అయితే జరుగుతుంది. ఇవి అమ్ముకుందాం 16,000 అయితే ఇది కూడా అమ్ముకుందామని చూసేవాళ్ళు ఉన్నారు. 341 మాత్రం 60 టాప్గా 60 జరుగుతుంది. ఎక్కడో 1-2 చోట్ల ఒక దగ్గర 10 బస్తాలు ఒక ఆయన కొన్నాడు, 165 రూపాయలు కొన్నాడు. అట్లాగే 10-20 బస్తాలు కౌంటర్ సేల్ వాళ్ళు బయట వాళ్ళు కొంటే పార్టీ వాళ్ళు అనుకో అంత రేట్ ఇట్లా ఎక్స్పోర్ట్ పార్టీ వాళ్ళకి 150, 55 రూపాయలు దాకా ఉందండి. చిల్లర వాళ్ళు ఈ కౌంటర్ సేల్ వాళ్ళు కానీ కొంటే 160, 65 రూపాయలు దాకా కొంటున్నారు. నెంబర్ 5 140, 45 ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒక చోట 150 రూపాయలు అయితే జరుగుతుంది. కర్నూలు డీడీ 150, 55 రూపాయలు సుపీరియర్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏదైనా కానీ ఈ 2043 150 రూపాయలు టాప్గా జరుగుతుంది ప్రస్తుతానికి. డీలక్స్లు అయితేనే బిఎఫ్లు ఉంటే బిఎఫ్లో డీలక్స్ ఉంటే 140 రూపాయలు వేస్తున్నారు. ఈ 355 కానీ 5531 సింజాండ్ బ్యాడ్గా ఈ రకాలు కూడా ఈ సింజాండ్ బ్యాడ్గా 150 దాకే ఉంది. నిన్నటి వరకే చూశాను, అది డీలక్స్ చూడలేదు. ఈ 355 అయితే మాత్రం 106 రూపాయలు వేశారు టాప్గా, నిన్న కనబడింది. అదే నేను వీడియో పెట్టాను కదా, గురువారం నాడు జరిగింది అదేదాని. కానీ next yellow chilli yellow gold అయితే మీరు పెట్టట్లా, పెట్టకన్నా ఎవరు ఏమి చెప్పలేరు. ఒక షాప్లో మరి పోయిన వారంలో పెట్టారన్న 25,000 వేశారు అని చెప్పారు, నేనైతే చూడలే. 18 బస్తాలు పెడితే 25,000కి అమ్మడం జరిగిందని నిన్న ఒక ఆయన చెప్పాడు. పోయిన వారంలో పెట్టారంట ఏదైనా కానీ.
నేను చూడలే, మరి చూస్తే వీడియో తీసి పెట్టేవాడిని కదా. దానికి 25,000 దాకా అయితే డిమాండ్ ఉంది ఏదైనా కానీ. టమోటా అంటే సపోటా మిర్చికి లేదు. 260 మాత్రం 150 రూపాయల దాకా జరుగుతుంది. సార్కు 140 రూపాయలు టాపు. డీలక్స్ రకాలు నేను చెప్పేది. మీడియాలు ఈ రకాలు మీడియం బెస్ట్లు 10,000 నుండి మార్కెట్ జరుగుతుంది. 10,000 లోపు అయితే లేదు. 10,000 లోపు జరిగే కాయలు ఏమైనా ఉంటే తెలపరు ఉంటే జరుగుతుంది ఏదైనా కానీ. ఈ స్టాకుల పరంగా చూస్తే మిర్చి వేసే పంటంగా పరంగా చూసి మీరు మీలో మీరు డిసైడ్ అవ్వాలి. ఇంకోటి ఏంటంటే రైతులు అనేవారికి అందరికీ ఒక యూనిటీ కావాలి. ఊరికి ఒక మెయిన్ ప్రెసిడెంట్ ఉంటారు, గ్రామానికి ఒక ప్రెసిడెంట్ ఉంటారు. కాబట్టి మీలాంటి ఒకరు బాధ్యత తీసుకోవాలి. నాలాంటి వాడు కాడ ఒక బండి ఉండి అమ్మ చేతిలో డబ్బులు ఉంటే రేపటి గురించి ఆలోచించే పని లేని అనుకో, నేనే ఆ పని చేసేవాడిని. ప్రతి ఒక్క పల్లెటూరు వెళ్ళి ఊరికి ఒక ప్రెసిడెంట్ ఎవరు అతని నెంబర్ తీసుకొని అలాగా గ్యాదర్ చేసి మొత్తం అన్న మీ ఏరియాలో మిర్చి పంట వేసే వాళ్ళకి డైలీ రిపోర్ట్ ఇస్తాము అని చెప్పి ఒక గ్రూప్ క్రియేట్ చేయాలి. రైతు నేస్తామని ఒక పెట్టి ఒక గ్రూప్ తయారు చేయాలి. అట్టంటోడు కావాలా. నాకు అమ్మ ఏ ఇబ్బందులు ఇంట్లో ఇబ్బందులు లేకపోతే నేనే వెళ్ళి చేసేవాడిని. కాకపోతే నాకు అక్కడ అవకాశం లేదు. ఏదో యాడ్లో ఆటో తోలుకొని పని చేస్తాను, ఖాళీ టైంలో మీకు రిపోర్ట్ ఇస్తున్నాను 1000% నేను దీనిగా. అందులో తప్పులుంటే క్షమించండి, నేను అనేది తప్పున్నా క్షమించండి. రైతులందరికీ ఒక గ్రూప్ ఉండాలండి. ఆ గ్రూప్ బట్టి అందరూ ఫాలో అవ్వాలి. ఎక్కడ ధర్నా ఉందన్నా ప్రతి ఒక్క రైతు పోవాలి. ఆ రోజు పొలం పని పోయినా పర్వాలేదు, ఒక రోజు కోసం మనం రేపు పొద్దున్న భవిష్యత్తు చూడాలంటే ధర్నా అనేది దేనికైనా పోవాలన్నమాట. మార్కెట్లో మీరు మెయిన్ రోడ్డు మీద ఆపారు, మే నెలలో ఇది సీజన్లో ఆపారు. ఈ వీడియో తీసాను, అన్నీ బాగున్నాయి. కాదే ఈ తడవ ఏం చేస్తారంటే సోమవారము కానీ మంచి మొగ్గడగా ఉన్నప్పుడు పొద్దున పూటే కర్రలు తీసుకొని తిరగండి. యార్డు మొత్తం యార్డు మొత్తం కర్రలు తీసుకొని తిరిగి బేరాలు వేసారంత మామూలుగా ఉండదని అడగండి. అప్పుడు ఎవరు వస్తారు చూద్దాం. రైతులు ఎవరేం చేయలేరు. కాకపోతే అందరూ ఒక యూనిట్గా ఉండాలి. ఒక ఆయన తిరిగితే ఒక ఆయన ఆడ పనుకోవడం, ఈడ కూర్చోవడం, అటుపోయిన ఇటు పోయినోడు అయితే కుదరదేడాట. రైతుకి మీలోని మీకే అంత అందరిని అనలేదు, మీలో కొందరు ఉన్నారు. నేను ఆ రోజు చూసా, సైకిల్ స్టాండ్ ఉంది చూసారా ఇక్కడ, సైకిల్ స్టాండ్లో పనుకున్నారు ముగ్గురు. అన్న ఏందన్న ఇక్కడ పనుకున్నారు, ఆడ ధర్నా జరిగితే అమ్మ ఎండలో ఎవరు చేస్తారులా అయ్యా, ఇప్పుడు దాకా ఉండి వచ్చినాం అంటున్నాడు. ఆయన మాట్లాడితే వాసన వస్తుంది అనమాట. ఓ అమ్మ మందు వేసి వచ్చారు పనుకున్నారు బాబు ధర్నా చేస్తే అలాగా అంటే వేరేలాగా అనలేదండి, తప్పుగా అనలేదు. కొందరు 100లో 90% మంది నిక్కచ్చుకున్నారు, 10% 20% వరకు మాత్రం నిక్కచ్చిగా లేరు. ఏదో గుంటూరు వచ్చామా, తాగామా, లాడ్జీలకు పోయినామా, వెళ్ళామా, అంతేగాని ఈ గుంటూరు వచ్చి నిక్కచ్చి వచ్చావు కాబట్టి నీ కాటాలు కాడ నువ్వు ఉండు, నీ జాగ్రత్తగా నీ పని నువ్వు చూసుకో. నీ పని అయిపోనాక అప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పో, అంతేగాని సరుకు దించవలేదు 500 1000 రూపాయలు అని చెప్పి బారుకు పోయి అది ఏంది బాగుంటుందా చెప్పండి. మీరు రాగానే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే మీరు సీప్ అవుతారు, అంతే, వేరేలా కాదు. ఇస్తారు సేటు ఎంతైనా ఇస్తాడు, కానీ మీరు డబ్బులు తీసుకున్నారా సీప్ అవుతారు. డబ్బులు తీసుకోకూడదు అట్లా. బేరం జరిగినాక అంత అయ్యే వరకు మీ డబ్బులతో మీరు ఖర్చు పెట్టుకోండి, అన్నీ అయినాక అప్పుడు తీసుకోండి, అప్పుడు వాల్యూ ఉండిద్ది. తాగైతే తాగండి, 90 తాగండి, ఎక్కువ తాగి ఆడ రోత రోత చేయబాకండి, మీకు ఆడ వాసన రాకూడదు. మంచిది తాగండి, మంచి మందు తాగండి, మీ అలవాటు మీకు ఉండిద్ది. ఎందుకంటే ఓ తిరణాలు పోయినాం అన్నట్టుగా మీ ఆనందం మీరు వస్తారు కాబట్టి స్మెల్ రాంది, కొద్దిగా మంచిది వేసుకోండి, చక్కగా ఉండండి, యార్డ్లో నీట్గా ఉండండి. ఎవరో నువ్వు ఒకడు ఇద్దరు తాగేదా వాళ్ళ వల్ల మిగతా వాళ్ళ ఇజ్జత్ పోతుంది యార్డ్లోన.
మంచోళ్ళు ఉన్నారు ఎక్కువ శాతము, చెడ్డోళ్ళు తక్కువ మంది ఉన్నారు. చెడ్డోళ్ళు తక్కువ పేరే అందరికి వచ్చేస్తుంది. కాబట్టి అది ఒక్కటి గమనించండి. మీరు మందు వేసే వాళ్ళైతే వేసుకోండి, కానీ చక్కగా నీట్గా చక్కగా ఒక లెక్క మీద వేసుకోండి. మీ బేరాలు జరిగి కాటాలు జరిగి అన్నీ జరిగే వరకు ఉండి ఆ సిప్పు తీసుకొని ఆఫీస్ కాడికి పోయి వాళ్ళు డబ్బులు ఇస్తారు, చెక్కిస్తారు, అకౌంట్లు వేస్తారు, చూసి ఆ తర్వాత మీ ఇష్టం. అంతేగాని ఇది ఎంత జల్సా చేస్తే వాళ్ళకి మీ మీద నమ్మకం పోయి అవసరమైతే రూపాయి తగ్గిస్తాడు కూడా. మచ్చైనప్పుడు మీ వాళ్ళకం చూసి 10,500 వేసిన కాయలు 10,200 వేసారని చెప్తాడు మీ పరిస్థితి చూసి. అది ఎవరిది తప్పు? మీదే తప్పు. అర్థమైందా? నేను తప్పు పట్టట్లేదు, ఎవరిని ఏమనట్లేదు, ఇక్కడ మార్కెట్లో ఉన్నదే చెప్తున్నాను. రైతు వాండరు మంచోడు మంచోడు కాదల్లా, నీ పరిస్థితి చూసి ఎవరైనా మారుతారు. వాండర్ వెళ్ళిపోతాడు, వాండర్ వెళ్ళిపోతే అవసరమైతే గుమస్తాన్ని తగ్గించవచ్చు నీ పరిస్థితి చూసి. అమ్మ తాగి వచ్చినాడు రా బాబు వీడు, ఈ ఎట్టయినా పర్లేదులే అన్నట్టుగా ఉంటారు. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి ఏదైనా కానీ. మీరు ఎందుకంటే రైతులు పగల కష్టపడి చెమట వచ్చి ఆడ పంట పండించి తెస్తున్నారు. మీకు వాల్యూ కావాలంటే ఏడా మందు తాగకుండా చక్కగా ఉండండి. మీ అన్ని పనులు అయిపోయినాక మీకు అలవాటు ఉండదు కదా తాగ. ఈ లోపు ఆగలేమరా బాబు, ఉండలేమరా బాబు అంటే ఒక 90 మంచిది వేసుకోండి, మంచి మందు, చీప్ మందులు కాపు మందులు వేసి పొద్దున్న 4 నుండే తాగుతున్నారండి. సీజన్లో చూస్తున్నాము 4, 3 ఈడ తీస్తారు బారు, 3, 4 నుండే తాగి రోడ్ల మీద దొరుకుతా అసలు ఏమైనా మీ వాళ్ళకి ఉన్న వాళ్ళ ఇజ్జత పోతుంది. నేను తప్పుగా అనట్లు, ఒరే బాబు నువ్వు రేట్లు చెప్పుకొని ఇవన్నీ నీకు ఎందుకు నన్ను అనుకోవచ్చు. రైతుల గురించి నేను చెప్పేది, మరి ఇది రైతుల గురించే కదా. రైతులందరికీ వాల్యూ కావాలి, ఒక కమ్యూనిటీ కావాలి. ఏదైనా కానీ ఒకటే మాట మీద ఉండాలి రైతు అనేవారు అందరూ బాగుండాలి. ఆ రైతు అనేవాడు అందరూ బాగుంటే మనం బాగుంటాం. ఒక పక్క ఆర్మీ జవాన్ దేశానికి ఎట్లా కాపాడుతున్నాడు, మన భూతల్లిని కాపాడేది, భూదేవిని కాపాడేది ఒక రైతే. రైతు లేకపోతే ఏ ఒక్కలేరు, ఎవరైనా తినేది రైతు కాండ వస్తుంది పంట. రైతు పండిస్తేనే ఎవరైనా తింటున్నారు ఇక్కడ ఎవరైనా కానీ. అంతేగాని ఇక్కడ గుంటూరు మిర్చి యార్డులో కొన్ని వేల మంది బతికేది రైతుల మీదే. నేను కూడా రైతు మీద బతుకుతున్నాను. ఇప్పుడు నేను మిరగాయలు తోలితే నా మిరగాయల డబ్బులు సేటు ఇస్తున్నాడు అంటే ఆయన డబ్బులు ఇస్తున్నాడు అండి, రైతు మీద ఇస్తున్నాడు. అట్లాగ అందుకనే మీకు చెప్తున్నాను, నాకు వీలైనంత తెలిసినంత దీనికి అది ఒక్కటి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు మార్కెట్కి వచ్చినా కానీ మీ సరుకు అమ్ముడు పోయే వరకు నిక్కచ్చిగా నిజాయితీగా ఉండండి, సక్రంగా మందేసి చీప్ బ్యాడ్ నేమ్ తెచ్చుకోవద్దు. మీ వాళ్ళు ఉన్నోళ్ళకి బ్యాడ్ నేమ్ వచ్చింది, మీకేం కాదు. తాగారో తీసుకున్నారు వెళ్ళిపోయారు, ఉన్నోళ్ళు కూడా వచ్చింది. మీరు మందు వేసారు, మీ వాళ్ళని చూసి అవసరమైతే ఆయన రూపాయి తగ్గిస్తారు కూడాను. ఆయన ఎగుమతి వాళ్ళు వద్దంటున్నారు, అబ్బాయి పోవంటున్నారు, ఏంది రేపటి దాకా ఉంటావా లేకపోతే ఈ రేటుకి వేస్తావా అంటారు. ఓ అమ్మ మందు వేసి ఉన్నావుగా రేపటి దాకా ఏమంటావులే వేసే ఎట్టగట్ట అంటావు. అందుకని చూసి తెలుసుకోండి. ఇప్పుడు పరిస్థితులు బట్టి మిర్చి అమ్మాలి వద్దనేది కూడా ఆల్రెడీ పంట అయితే వేస్తున్నారు. రేట్ అయితే వస్తుంది, కొద్ది టైం అయితే పడుతుంది. నేను వేరేలాగా ఏమీ అనట్లేదు అనమాట. మీకు అన్నీ వివరంగా నాకు చెప్పాలనిపించి రాత్రి అంతా ఆలోచించాను. వేరే వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు ఏమన్నారు, తమ్ముడు ఎంత పంట వేశారో పంటను బట్టి కూడా ఎంత చేతికి వస్తుందో గ్యారంటీ లేదు, దాని గురించి వివరం చెప్పు, రైతులు కొద్దిగా జాగ్రత్త చెప్పమ్మా ఒక ఆయన నాకు చెప్పడం జరిగింది. అది నేను చెప్తాను. ఎందుకంటే నేను నలుగురిని సలహా అడిగి ఆలోచించి ఎవరిది బాగుంటుందో అది మీకు చెప్తాను. అది తప్పులే ఉంటే క్షమించండి. మిరగాయ రేట్ల గురించి రేట్లు అయితే వస్తాయి, కొద్ది టైం అయితే పట్టిద్ది. ఈ ప్రస్తుతానికి స్టడీ మార్కెట్ ఉంది. తేజ 155 లేదు, 152, 53 జరుగుతూ ఉంది. 155 రూపాయలు అయితే లేదు. ఈ సీడ్ రకాలు 15,000, 15.5, 16,000 దాకా జరుగుతున్నాయి. ఒక ఆరుమూరు ఒకటే 13,000 పోయింది, 12.5 కాస్త 13,000 అయింది. దానికి కూడా పెంచేది జరగట్లేదు. కొంతమంది అన్న మా ఏరియాలోన ఆరుమూరు 13.5 కొంటున్నారన్న, తేజాలు 155 కొంటున్నారన్న, గుంటూరులో ఎందుకు కొనట్లేదు అంటున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, అక్కడే కొని అక్కడే డైరెక్ట్గా ఎత్తేస్తున్నారు. ఇక్కడ కొనాలనుకో, ఇక్కడ ఏంటంటే ఈ కింటాకి రూపాయి 2 రూపాయలు దాకా ఈ ఖర్చులు ఉంటుంది అనమాట, ప్రాసెస్ ఉంటాయి. అందుకని మరి తక్కువ కొంటున్నారేమో, మరి క్లారిటీ అయితే తెలియదు, దాని గురించి కనుక్కోవాలి. కాకపోతే అవన్నీ మనకు చెప్పరు కొంతమంది, మనం ఏదైనా ఇది చేస్తామని. అది అట్లాగనమాట. మీకు వీలైతే మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేనేమైనా తప్పు ఉంటే మాత్రం క్షమించండి. ఈ అందరూ ఒక రైతు కోసమే చెప్పాను. చెప్పేదంతా రైతు అనేవాడు అర్థం చేసుకోవాలి, బాగుపడాలి, రైతు బాగుండాలి. రైతుల పాలు ఎంతో కష్టపడుతున్నారు కాబట్టి మీ చేతిలో రూపాయి మిగలదు. రోజు కష్టపడేవాడికి రూపాయి మిగలదు, నాకు కూడా మిగలదు, నాకు మిగలట్లే, అట్లే మీకు మిగలదు, నాకు తెలుసు. కాకపోతే ఏ పూటతో ఆ పూట వాళ్ళు మనందరం ఉన్నాం, ఏ పూట బతిమా ఆ పూట వాళ్ళము. అందుకని ఈ సంవత్సరం అల్లా సాగిరి చేసి ఈ డబ్బులు తీసుకెళ్ళి ఆ పిల్ల స్కూల్ ఫీజులు కట్టమా, ఆ వడ్డీలు కడతామా, ఇలా కడతామా అనేదో బండి కొన్నామా అయిపోయింది అక్కడితో, ఇంకేం మిగలదు. లేదా ఇంకోది పెద్ద రైతు అనుకో, ఇంట్లో బంగారం కొంటాడు, అయిపోయింది, అంతే, ఏం మిగలదు. ఏ పూట ఆ పూట బతిమూలు కాబట్టి చూసి తెలుసుకొని ఆలోచించి మీరు చేసే పని పద్ధతిగా చెయ్యండి. ఓకే, తప్పుంటే క్షమించండి. Thank you friends.